నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భమున చించోకు గ్రామంలో ఇక్కడ ఎన్టీఆర్ కొండాయపల్లిలో ఎన్టీఆర్ విగ్రహం ఆ రోజు ప్రతిష్టాత్మకంగా ఇక్కడ ఉండే నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందరూ కలిసి ప్రతిష్టాత్మకంగా విగ్రహం ఏర్పాటు మొట్టమొదటిసారిగా కడపలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రోజు వచ్చేసి నందమూరి తారక రామారావు గారు సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన పేరు ఈ ప్రపంచంలో చిరస్థాయిగా నిలబడిపోతుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు అనేవి ఏమి, ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాల్లో భాగస్వామ్యం చేయాలా, కేవలం కొంతమంది చేతుల్లోనే అధికారము పెత్తనం చలాయిస్తున్నారు అనే ఒక ఏకైక లక్ష్యంతో ఆ రోజు ఎంతో దూరదృష్టితో ఆయన మంచి సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ, ఆయన ఆయన మా మాటల్లోనే ఆ రోజు నినాదం ఇవ్వడం జరిగింది. సమాజమే దేవాలయాలు, పేద ప్రజల్లో గుండెల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పి ఆ రోజు ఆయన కాన్సెప్ట్తో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన ఏ ఉద్దేశంతో పార్టీ స్థాపించాడో అదే ఉద్దేశంతో ఈ రోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ ఒరవడిని ముందుకు తీసుకొని పోతున్నారు. నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత, రెండు రూపాయలకే కిలో బియ్యము, ఇల్లు కూడు గుడ్డ ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు ఒక నినాదంతో ఆయన ముందుకు సాగడం జరిగింది. ఇది మొత్తం ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలోనే ఆయన్ను ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. వృద్ధాప్య పింఛను ఆ రోజు ఆయన స్టార్ట్ ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజు ఆయన ఒక ఇరవై ఐదు రూపాయలతో వృద్ధాప్య పింఛను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దేవుని దయ వల్ల ఈ రోజు వచ్చేసి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛనము ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగానే ఆ రోజు ఇరవై ఐదు రూపాయలు చేయడం జరిగింది. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాలుగు వేల రూపాయలు చేయడం కూడా ఘనత మా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్నాను, అందరినీ కూడా నందమూరి తారక రామారావు గారు ఏ ఏ ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించారో ఆ ఉద్దేశంతో మనము ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడ కూడా అధికారంలో వచ్చిన ఘనత ఇది విషయం ఎక్కడ లేదు. ఆయన చరిత్రనే తిరగరాసినారు నందమూరి తారక రామారావు. ఆయన ఏ రంగంలో పోయినా కూడా, అటు సినిమా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, అటు రాజకీయ రంగంలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆయన తన తన స్థాయిని మించి ఆయన ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగిన ఏకైక నాయకుడు, నటుడు ఎవరున్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు.